చెప్పాలా రైట్ ఒక మళ్ళీ వస్తాను చిన్నప్పెడ్డి గారు మళ్ళీ వస్తాను విద్యా సార్ విద్యాసాగర్ గారి దగ్గర తర్వాత నుంచి మీ దగ్గర నాగేంద్ర గారు మీ దగ్గర వస్తాను విద్యాసాగర్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈనింగ్ ఏంటి విద్యాసాగర్ గారు మీరు జనసేన బిజెపి చక్కగా ఒకరికొకరు పరస్పరం సహకారం అందించుకుంటున్నారు ఒకరికొకరు పరస్పరం గౌరవించుకుంటున్నారు ముందుకు వెళ్తున్నారు కానీ ఇప్పుడు చిన్నప్పరెడ్డి గారు మాత్రం పవన్ కళ్యాణ్ గారి పేరుతో పవర్ స్టార్ కూడా ఒక మద్యం బ్రాండ్ని తీసుకొని తీసుకుని వచ్చి ఉద్దేశపూర్వకంగా ఆయన క్రెడిబిలిటీని మరి డీగ్రేడ్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి అంటున్నారు కూడా నమస్కారం పాపం చిన్నప్పరెడ్డి గారు ఏ మాట్లాడుతున్నారు ఏ అసలు ఆయన మాట్లాడడానికి ఏదన్నా ఒక దానికైనా విలువ గౌరవం ఏమైనా ఉందో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది కనీసం ఆయన పవర్ స్టార్ పవర్ కళ్యాణ్ కాదు ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్ అన్నది కూడా తెలుసుకోకుండా మాట్లాడితే ఏం మాట్లాడాలి ఎవరో రెండు వేల పద్నాలుగు పన్నెండు నుంచి ఉందంట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆలోచక పాలన జరిగిందంట నవ్విపోతారు ఎవరన్నా ఇంత జరిగినా కూడా మీకు కనీసం మాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు చూడటాడుగా ఆముదాము తాగిన మొహాలు కొంతమంది వేసుకొని వచ్చి ఈ రోజు ఇంత అప్పు చేస్తారు అంత పూజ చేస్తారు అంటే మీరు చేసిన అప్పుకు లెక్క లేదు పక్కా లేదు ఒక్కడే కార్యక్రమం పేరు మీద చెప్పేసి అవినీతి ఎంత చేశారు ఎట్లా చేశారో తోడతాం మొత్తం అన్ని తోడతాం ఏం మాట్లాడతారు కొద్దిగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు ఒకటి తప్పు జరిగిందనో గత ప్రభుత్వంలో ఒప్పుకుంటే దానికి కొంత గౌరవం ఉంటది మనిషికి అట్లా కాకుండా అరాచక పాలన అంట ఎవరిదే అరాచక పాలన ఎవడిది ఎవరిది సవాల్ చేసిన మీ గవర్నమెంట్ అరాచక పాలన మాదా దా ఎవయా పిన్నెల రామకృష్ణారెడ్డి గురించి లోకానికి తెలియదు అవయా ఎన్ని మర్డర్ కేసులు ఉంటాయి తెలియదు ఎందుకు అరెస్ట్ చేసిందో తెలీదు ఎవరిది అరాచక పాలన అంటే సార్ ఏం జరిగిందంటే ఎవరో

ఇప్పుడు బొక్కలు బొక్కలు ఎలక బొక్కలు వెతికేది మానేసేయండి ఇదే వాలంటీర్లు లక్ష లక్షల డబ్బులతో ఎగరగొట్టేసి ప్రభుత్వ స్వామి దొంగిలించిన సందర్భాలు స్టేట్ మొత్తం తీద్దామా ఎన్ ఎఫ్ఐఆర్లు ఉన్నాయో మాట్లాడతారు ఆ తీస్తాం వెయిట్ వెయిట్ చేయండి ఈ మాట్లాడ లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు ఏమయ్యా ఈ దేశంలో ఎక్కడైనా మీరు పెట్టిన పేర్లతో లిక్కర్లు ఉన్నాయా ఆ కంపెనీలు ఉన్నాయా అసలు ఒరిస్సా నుంచి వచ్చినవి తమిళనాడు నుంచి వచ్చినవి తెలంగాణ నుంచి వచ్చినటువంటి కంపెనీలని మీరు తీసుకొచ్చేసి వాటర్ ప్లాంట్లలో రెడీ చేసిన సందర్భాల్లో వాటర్ ప్లాంట్ కూడా తీస్తాం బయటికి వాటర్ ప్లాంట్ లో మందు తయారు చేసి స్పిరిట్ కు రంగు కలిపి అమ్మినటువంటి మీరా మాట్లాడేది ఏమైనా మాట్లాడితే తెలుగుదేశం ప్రభుత్వం అనుమతులు ఇచ్చారని మాట్లాడతారా తెలుగుదేశం వైసీపీకి దమ్ము ధైర్యం ఉంటే శ్వేతత్రం రిలీజ్ అయ్యాయా ఏ ఏ టైంలో ఎప్పటి నుంచి ఎంత ఏ ఏ కంపెనీలు డిస్టర్బరీస్ కి అనుమతులు ఇచ్చారు అవి ఏ పేరు మీద ఉన్నాయి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి డిస్టబరీస్ ఏంటివి వాటికి ఎవరు అనుమతులు ఇచ్చారో ఆ పేర్లు ఏంటో తీ బయటది చూద్దాం ఇప్పుడు మద్యం కుంభకోణంలో సిగ్గు ఎగ్గు లేకుండా ముప్పై ఐదు వేల కోటి రూపాయలు స్కామ్ చేసి ఆ డబ్బుకు విలువ గౌరవం లేకుండా చేసి దానికి లెక్క పక్కా లేకుండా చేసి డైవర్ట్ చేసి మద్యాన్ని తాకట్టు పెట్టి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు సంవత్సరాలకు అప్పు తీసుకొచ్చిన మీరా మాట్లాడేది ఏ అర్హత ఉంది కాబట్టి మాట్లాడతారు మీరు ఈరోజు సజ్జలను ఇంకెవరు ఆముదం తాగిన మొహాలన్నీ వేసుకొని వచ్చేసి బాగు చేశారు బ్రహ్మాండంగా ఉంది కానీ అప్పు చేశారు మీరు చేసిన మొడమో పనులకు ఇంతకంటే ఘోరంగా పరిపాలన మేము ఎట్లా చేయగలమ ఒక సంవత్సరం రోజులు ఏ తాకట్ట ఏ తాకట్టు పెట్టారో తెలియదు ఎంత డబ్బులు తెచ్చారో తెలియదు ఎన్ని అప్పులు ఉన్నాయో తెలియదు ఏ అకౌంట్లలో ఎంతెంత డబ్బులు ఉందో తెలియదు ఎంత ఏ ప్రాపర్టీస్ ఏ బ్యాంకులో పెట్టారో తెలియదు ఏషియన్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన రెండు వందల నలభై కోట్ల రూపాయలకు లెక్క లేదో పక్కా లేదు వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన పని తీసుకొచ్చారు రాజధాని కుప్పకూల్చారు పోలవానికి కుప్పకూల్చారు మీకు ఏం మొహం పెట్టుకొని అసలు మళ్ళీ తిరిగి మీరు ప్రజల ముందుకు వచ్చి రావాలనుకుని వచ్చేసి విజయసాగర్ గారు ఎన్నికలకు ముందు మీ కూటమి పార్టీలు ఏవైతే హామీలు ఇచ్చాయో వాలంటీర్లకి వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు చేస్తామన్నారు సో ఇప్పుడు వాలంటీర్లను ఏం చేయబోతా ఉన్నారు మరి వారి విధులు ఎక్కడ అని వారు ప్రశ్నిస్తా ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వము గమనించుకోవాల్సింది వీళ్ళు ప్రతిపక్షాలు గమనించాల్సింది ఏంటంటే వాలంటీర్లు సచివాలయాలకు సంబంధించి మేము ఒక మంత్రిత్వ శాఖ కింద పెట్టాం వాలంటీర్లు చూసుకోండి కావాలంటే గ్రామ సచివాలయాలు వాలంటీర్లు ఒక మంత్రి కింద దాన్ని వచ్చేటట్టు చేసాం అంటే విధి విధానాలు రూపొందించాలి మీలాగా అడ్డమైన అడ్డదిడ్డంగా పనులు చేసుకుంటా వచ్చేసి అర్థం పర్థం లేని పనులు చేసుకొని వచ్చేసి వాళ్ళు ఏం పని చేస్తారో తెలియదు ఎందుకు పని చేస్తారో తెలియ తెలియదు ఎవరి కోసం పని చేస్తారో తెలియదు గవర్నమెంట్ లోపలికి వెళ్ళిపోయి రెవెన్యూ సమాచారాన్ని పోలీస్ సమాచారాన్ని సేకరించే పని వెదవ పనులు మేము చేయించాం వాళ్ళ దగ్గర వాళ్ళకంటూ ఒక డిసిగ్నేటెడ్ చేస్తాం వాళ్ళకంటూ ఒక పని చెప్తాం దానికి వర్కౌట్ జరుగుతుంది మేబి వన్ ఆర్ టూ మంత్స్ లో అవన్నీ కూడా రివైవ్ అవుతాయి చాలా మంది వాలంటీర్లు ఈ దొంగమహాలు చెప్పినటువంటి లోకల్ ఎమ్మెల్యే లో చెప్పినటువంటి రాజీనామా చేశారు ఈరోజు వాళ్ళని ఏం చేయాలా తిరిగి మమ్మల్ని విధులు లేక తీసుకోవడం అని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటున్నారు వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం మీలాగా అబద్ధాలు చెప్పేసి విద్యాసాగర్ గారు అంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము ఐదు వేలకి పదివేలు ఇస్తామన్నారు అంటే ఆ వాలంటీర్లనే కొనసాగిస్తారా లేకపోతే వారి ప్లేసుల్లో కూటమి పార్టీలకు అనుకూలంగా ఉండే వారిని వాలంటీర్లుగా నియమిస్తారా నేను మీకు మీరు ఈ ప్రశ్న అడగ ముందు ఒక జవాబు చెప్పారు ఏంటంటే రిసిగ్నేషన్ వీళ్ళ మాటలు నమ్మి కొందరు రిసిగ్నేషన్ ఇచ్చారు వాళ్ళకు కూడా తప్పని తప్పనిసరి పరిస్థితులు న్యాయం చేస్తాం ఎవరిని రూచాపరచం అయితే ఒకటేంటంటే బ్రహ్మనాయుడు గారు ఎంతసేపు అయినా ఎలక బొక్కలు వెతికే పనిని మానేసి వాళ్ళు విమర్శ చేసుకోవాలా మేము ఎందుకు ఓడిపోయాం ఏమే ఉంది మహానటి ఒక రోజా మంచి పని చేసి ఓడిపోయాం మంచి పని చేస్తే ఎవడైనా ఓడిపోతాడే దేశంలో ఎవడ తలకాయ మాట్లాడే పెట్టే మాట్లాడి ఎవరం నువ్వు నీకు వచ్చిన మెజారిటీ అంతా నీ నియోజకవర్గంలో చిత్కరించిన ఓట్ల శాతం ఎంత తెలుసా నలభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయింది ఆ మహానటివ్ విద్యాసాగర్ గౌరవం కాదండి ఆవిడ ఎవరు గౌరవం ఇచ్చింది మేము రోజు గౌరవం ఇయ్యాలా కనీసం నేను ఆవిడ మహానటి అనే పేరు అని చెప్తున్నాను నేను ఏ బర్రెల పేర్లు పందుల పేర్లు లేకపోతే వాడు వీడు ఏకపక్షంతోనే మాట్లాడడం మహానటి అని చెప్పా ఆవిడ నటే కదా మహానటి అని చెప్తున్నా నేనేమంటానంటే వీళ్ళు కనీసం వీళ్ళు ప్రభుత్వాన్ని విమర్శించేది మానేసి వీళ్ళకి ఏమాత్రం ఆలోచన పరిజ్ఞానము పార్టీ రివైవ్ అవ్వాలనుకుంటే వీళ్ళు కూర్చొని ఏ నియోజకవర్గాలు ఏ కారణం చేత ఓడిపోయాం ప్రజలు ఏ కారణాల చేత మమ్మల్ని తిరస్కరించారు తిరస్కరించడానికి గల కారణాలు ఏంటి వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ పార్టీ పరంగాను లేకపోతే ప్రభుత్వ పరంగానూ తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అవునా కాదా ప్రజలు వాటిని ఎందుకు రిజెక్ట్ చేశారన్న దాని మీద ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలా తిరిగి ఎదురుదాడి మేము మంచి చేశాం కానీ ఓడిపోయాం ఇది కాక దీన్ని ఏమంటారు నాయుడు గారు ఇదంతా కూడా అంటే వీళ్ళు ఏదో ఒకటి వివరణ ఇచ్చుకోవాలి కదా ప్రజలకి సో ఆ క్రమంలో భాగంగా అట్లా వివరణ అట్లా కాదు ఇవ్వాల్సింది ఏంటంటే ఇప్పుడు కూడా అవతాతలు ఏమయ్యారు ఆ ప్రేమలు ఏమైనా నేను ప్రజలు నమ్మాను ప్రజలు ఇలా చేస్తారనుకోలేదు అంటే ప్రజల్ని నేను విమర్శిస్తున్నావు తప్ప నీ విమర్శ చేసుకోవట్లే మొట్టమొదటగా మొదటగా ఒక్కొక్క నియోజకవర్గం వైజు ఒక్కొక్క సీనియర్ నాయకుడు వైజు ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ అట్లాగే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు కరెక్ట్ ఇది పాలసీ కరెక్ట్ అవునా కాదా పాలసీ కరెక్ట్ కాకపోతే తిరిగి వచ్చే ఎన్నికల్లో మేము ఏ ఏజెంట్ ముందుకు వస్తాం అన్నది మాట్లాడుకోవాలి తప్ప ప్రజల మీద ప్రజల మీద తిరిగి దాడి చేసే పరిస్థితి పక్కన పెడితే ప్రధానంగా మన చర్చల ప్రధానం అంశం అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా క్యాంటీన్లను నడిపే ఆలోచనే ప్రభుత్వానికి ఉన్నట్టు స్పష్టం కనపడతా ఉంది సో జనసేన అధినేత తన ఆలోచనలో భాగంగా ముఖ్యమంత్రి గారికి విన్నపించినట్టు కూడా తెలుస్తా ఉంది ఏమంటారు ఇప్పుడు అది పవన్ కళ్యాణ్ గారు ఆ ఏదో మాట్లాడినట్టు ఉన్నారు దాని మీద వాళ్ళిద్దరు కూర్చొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది ఇఫ్ గవర్నమెంట్ ఫీల్స్ హ్యాపీ ఎస్టాబ్లిష్ విత్ నేమ్ అనుకున్నప్పుడు సడన్లీ ఎస్టాబ్లిష్ చేస్తుంది ఏమండి మా బంధము చాలా దృఢమైనది ఓకే దీన్ని మేము ఇచ్చిపుచ్చుకునే ద్వారంలో వెళ్తాం తప్ప ప్రజలు న్యాయం చేస్తాం తప్ప జీతాలు ఈ రోజు నాకు నా ఫ్రెండ్ క్లాస్మేట్స్ కూడా చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగులు చేసే వాళ్ళు ఉన్నారు ఈ రోజు వాళ్ళు అబ్బా ఇన్ని రోజుల తర్వాత మా ఈఎంఐ మేము కరెక్ట్ కట్టాం బ్యాంకు మా ఈఎంఐ మేము కారు కట్టాం మా ఈఎంఐ కరెంట్ బిల్ కరెక్ట్ కట్టాం ఇంటి బాల్ కరెక్ట్ కట్టాం పెట్టారు సిగ్గుపడాలా వీళ్ళ మంత్రి ఏమన్నాడు ఆర్థిక మంత్రి ఏమన్నాడు అంటే ఏ ఒకటో తారీఖు ఇస్తున్న జీతమా పదో తారీఖు ఇస్తే జీతం కాదా అన్నాడు అంటే ఉద్యోగస్తులన్నా ప్రజలన్నా వీళ్లకు పాలనన్నా వీళ్లకు ఎంత ఆ అవహేళన చేసినట్టు ప్రజలను కించపరిచారోసారి లెక్క వేసుకోండి అదన్నీ మానేసి మీరు ఎలక బొక్కలు వెతకడం మానేసేయండి ఎలక బొక్కలు వెతికే బదులు మీరు చేసినటువంటి తప్పుల్ని అంతర్మ